హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం బీసెంట్ రోడ్లో ఉన్న చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్కి అయితే వచ్చేసామండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నామన్నమాట. 916 KDM hall mark ఆభరణాల గురించి అయితే మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. మనకి ఆఫర్ అయితే రన్ అవుతుంది జూలై 5th నుంచి 9th వరకు మాత్రమే అనమాట. ఓన్లీ 5 డేస్ ఆఫర్ అయితే ఇస్తున్నారండి. చాలా చక్కటి ఆఫర్ అని చెప్పాలి. మనకి ఆఫర్ ఏంటి అంటే మీరు ఏ ఆర్నమెంట్ తీసుకున్నా కూడా జస్ట్ తరుగు అనేది మనకి 4% నుంచి 6% మాత్రమే పడుతుందండి మీకైతే. ఓన్లీ ఈ 5 డేస్ వరకే. ఆ తర్వాత మాత్రం ఈ ఆఫర్స్ అయితే ఉండవండి. మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, చక్కగా మీరు ఏది పర్చేస్ చేసుకోవాలన్నా కూడా విజిట్ అవ్వండి. మీరు ఇక్కడ కలెక్షన్ అన్ని కూడా చూడండి, న్యూ స్టాక్ అయితే వచ్చేసిందండి. అన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్ అనమాట. చాలా చక్కటి డిజైన్స్, మనకి హెవీ లుక్ ఉంటుంది, బట్ లైట్ వెయిట్లోనే వచ్చేస్తాయి అనమాట. మీకు అన్నీ కూడా క్లియర్గా 1 by 1 అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన వీడియోకి అయితే మంచి లైక్ ఇవ్వండి ఫస్ట్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా చక్కగా విజిట్ అయ్యి పర్చేస్ చేసుకుంటారు కలెక్షన్ అనేది, ఎందుకంటే మనకు ఆఫర్లో ఉన్నాయి కాబట్టి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం కలెక్షన్లోకి వెళ్ళిపోదాం 1 by 1. First అయితే నేను వేసుకున్న ఆర్నమెంట్స్ లుక్ చూడండి. ఫస్ట్ మనకి ఇంత హెవీ వెయిట్ అనుకుంటున్నారు కదా మీరు, లుక్ మాత్రం హెవీగా ఉందండి. బయట మనకి ఇది మినిమం 100 గ్రామ్స్ అయితే పెట్టాల్సి ఉంటుంది. మీరు జస్ట్ మనకి చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్లో ఓన్లీ 70 గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి మీకు. చూసారు కదా ఎంత హెవీగా ఉందో. మీరు ఇది ఒక్కటి వేసుకున్నా కూడా లుక్ అనేది మారిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. అలాగే నెక్లెస్ కలెక్షన్ కూడా చూడండి, చాలా లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మనకి ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఇలాంటివన్నీ కూడా మీకు లైట్ వెయిట్లో హెవీ లుక్ అయితే వచ్చేస్తాయి. ఇది కూడా మీకు జస్ట్ ఓన్లీ 30 గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. చూసుకోండి, డిజైన్స్ కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాము, చాలా బాగుంటాయి. ఇలాంటి డిజైన్స్ మరెన్నో ఉన్నాయండి. వీటి గురించి మనకి సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఒక్కొక్కటి అడుగుదాము. సార్ నాకు ఒక డౌట్, మనం 4% 6% అనేది తరుగు మనం అసలు ఎలా ఇవ్వగలమంటారు?
ఇది మనకి సొంత వర్క్షాప్లో చేయించిందండి. ఇది మనం వర్కర్స్ని పెట్టి మన సొంత వర్కర్తో చేపిస్తాం కాబట్టి మనకు పడే అంత తరుగే వారికి ఇచ్చేస్తాం.
ఓకే, హోల్సేల్ తరుగండి.
అది హోల్సేల్ తరుగు.
మీకైతే చెప్పాలి అంటే ఇంత తక్కువ అనేది మీరు ఎక్కడైనా కూడా కంపేర్ చేసుకోవచ్చు. ఇంత తక్కువ తరుగుకి అయితే మీకు ఇవ్వరు. ఇది చూడండి, మనకి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారండి. అంతా కూడా మనకి గ్రీన్ కలర్ అండ్ మెరూన్ లో కలర్స్ లో మనకి రూబీ ఎమరాల్డ్స్ అయితే వచ్చేసాయండి.
రూబీ ఎమరాల్డ్స్.
లుక్ కూడా చూసుకోండి, మనకి చుట్టూ కూడా లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసారు. రూప్స్ లాగా ఇచ్చారండి. డిజైన్ కూడా మనకి చాలా బాగుంది. ఒక్కటి వేసుకున్నా కూడా బాగుండే విధంగా ఉన్నాయి అన్ని కూడా. ఇది మనకి ఎంత పడుతుంది సార్ వెయిట్?
ఇది వచ్చేసరికి 30 గ్రామ్స్ అండి.
ఓ జస్ట్ ఓన్లీ 30 గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. చూసారు కదా లుక్ కూడా ఎంత బాగుందో. ఇలాంటి మరికొన్ని కలెక్షన్స్ అయితే చూద్దాము. మీరైతే చక్కగా విజిట్ అవ్వండి. విజిట్ అయ్యారంటే మీరు మీకు ఏ మోడల్ కావాలన్నా కూడా చక్కగా చూసుకొని బై చేసుకోవచ్చండి. మీకు అన్నీ కూడా ప్యూర్ 916 బంగారు ఆభరణాలండి. హాల్ మార్క్ ముద్రతో సహా వేసిస్తారనమాట.
చాలా బాగుంటాయి. ఇది చూడండి, చాలా సింపుల్గా చాలా బాగుంది. ఇలాగా రూబీస్ అయితే వచ్చేస్తాయి మనకి. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు, ఇలా వచ్చేసింది అనమాట. ఇది మనకి
ఇది లైట్ వెయిట్లో చేసామండి. 11 grams, 11 గ్రామ్స్ ఎమరాల్డ్స్ చిట్టి ముత్యాలు వేసి టెంపుల్ వర్క్.
only 11 గ్రామ్స్కే మీకు నెక్లెస్ అయితే వచ్చేస్తుందండి. ఓకే, లుక్ కూడా చాలా బాగుంది. ఇలాగా ఇలాంటి కలెక్షన్స్ అయితే మనకి హెవీ మోడల్స్ కావాలన్నా కూడా ఉంటాయండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. ఇలాంటి ఆఫర్ అయితే మరి ఎప్పుడు రాదండి, ఎక్కడా కూడా రాదనమాట. అంత తక్కువ తరుగుతో అనేది చూసుకోండి ఒకసారి. మనకి ఇది ఎంత బాగుందో, ఎంత బాగా ఇచ్చారో ఫినిషింగ్ కూడా డీటెయిల్గా చూడండి ఒకసారి దగ్గర నుంచి కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. ఇలాగా అన్ని రూబీస్ వైట్ పర్ల్స్తో ఇచ్చారనమాట. చాలా చక్కటి డిజైన్. ఇది వచ్చేసి మనకి ఎన్ని గ్రామ్స్ పడుతుంది సార్? ఇది
ఇది 60 గ్రామ్స్ అండి.
60 గ్రామ్స్లో వచ్చేస్తుందండి.
లైట్ వెయిట్లో హెవీగా వస్తుంది.
అవును, చాలా హెవీగా ఉంది. మీకు ఇది బయట అయితే 100 గ్రామ్స్ అలా కూడా పెట్టాల్సి ఉంటుంది అనమాట. జస్ట్ ఓన్లీ 60 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. మన హారంలో కూడా మోడల్స్ అయితే చూద్దాము. అసలు ఇది చూడండి, సూపర్గా ఉందండి. అసలు ఒక్కటి వేసుకున్నా కూడా చక్కగా మెడ మొత్తం సరిపోయే విధంగా ఉంటాయన్నమాట. నెక్లెస్ అయినా హారాలైనా దగ్గర నుంచి చూసుకోండి, మోడల్ అయితే అసలు సూపర్ అని చెప్పొచ్చు. ఇలాగా మనకి రూబీస్ ఇచ్చారు, వైట్ పర్ల్స్ కూడా వచ్చేసాయండి. గ్రీన్ అండ్ మెరూన్ స్టోన్ కూడా వచ్చేసింది. అసలు హెవీగా వచ్చేసింది డిజైన్ కూడా. మీకు ఇంత హెవీగా ఉన్నా కూడా మనకి లైట్ వెయిట్లో అయితే వచ్చేస్తుందండి. మీకు ఎక్కువ గ్రామ్స్ పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు.
80 గ్రామ్స్.
92 గ్రామ్స్ అయితే వచ్చేసిందండి. మనకి తెలిసిందేగా మీకు బయట ఇంత 92 గ్రామ్స్కి ఇంత హెవీ అయితే రాదు, సింపుల్గా వస్తాయి మీకు ఉంటాయి. బట్ 60 గ్రామ్స్ అలా కూడా ఉంటాయి, కానీ లైట్ వెయిట్లో అయితే వస్తాయి. మనకి ఇంత హెవీలో అయితే రావు మీకు. మీకు తరుగు కూడా మళ్ళీ మీరు కంపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా తక్కువలో వచ్చేస్తుంది మీకు. అసలు 4 to 6% అనేది ఎవ్వరు ఎక్కడా కూడా ఇవ్వరండి మనకైతే. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది పర్చేస్ చేసే వాళ్ళకి. ఈ మోడల్ చూడండి ఎంత బాగుందో అసలు, సింపుల్గా మీకు లుక్ అనేది చూసుకోండి. అంతా కూడా మనకి వైట్ స్టోన్స్, డిజైన్ కూడా చాలా నీట్గా ఇచ్చారండి. మనకి రూబీ అయితే ఇచ్చారు మధ్యలో, మిడిల్లో స్మాల్ లాకెట్ వచ్చేసింది. దీని వెయిట్ కూడా ఒకసారి చూద్దాము. ఇది వెయిట్ వచ్చేసరికి మనకి ఓన్లీ 17 గ్రామ్స్లోనే వచ్చేసిందండి. చాలా బాగుంది చూసారా. మీకు ఇంత తక్కువలో అయితే బయట దొరకవు. కొన్ని కొన్ని మోడల్స్ అయితే షేర్ చేస్తాను. ఇలాంటి కలెక్షన్ మీకు ఇంకా చాలా అయితే ఉందండి. జస్ట్ శాంపిల్కి మాత్రమే మేము ఇలా షేర్ చేస్తున్నాము. మీరు ఒక్కసారి విజిట్ అయ్యారంటే చక్కగా అన్నీ కూడా చూసుకొని అయితే బై చేసుకోవచ్చు. ఈ మోడల్ చూడండి, అసలు మనకి రూఫ్స్ ఇచ్చారనమాట. ఇలాగా స్టోన్స్ కూడా వచ్చేసాయండి. మనకి వైట్ అండ్ మెరూన్లో వచ్చేసాయి. గ్రీన్ స్టోన్ కూడా ఇచ్చారు అక్కడక్కడ. కింద వచ్చేసరికి పర్ల్స్ ఇచ్చారు. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు లాకెట్కి. ఎంత లుక్ బాగుందో చూడండి. మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చాయండి అన్నీ కూడా.
దీని వెయిట్ కూడా చూద్దాము. ఇది వచ్చేసరికి జస్ట్ 36 గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి మీకు. తర్వాత ఇంకొక మోడల్ చూద్దాము. వావ్, ఇదైతే భలే ఉందండి. మనకి కాసుల పేరు అంటారు కదా, అలా మనకు ఆ స్టైల్లో అయితే ఇచ్చారు. ఇలా చూసుకోండి, మనకి ఇవన్నీ కూడా కింద రూప్స్ అయితే అన్నీ కూడా లక్ష్మీదేవి అమ్మవారితో ఇచ్చారండి. మనకి మెరూన్ స్టోన్ కూడా ప్రొవైడ్ చేశారు. డిజైన్ కూడా చూసుకోండి, అన్నీ కూడా మనకి నీట్ ఫినిషింగ్తో అయితే ఉంటాయండి. చక్కగా విజిట్ అవ్వండి, మీరు చక్కగా ఇక్కడ ఉన్న మోడల్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. చూసుకొని మీకు ఏది నచ్చినా కూడా అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా అయితే తీసేసుకోవచ్చండి. మనకి జస్ట్ ఓన్లీ 4 to 6% తరుగులోనే అనమాట. చూసారు కదా ఎంత బాగుందో.
60 గ్రామ్స్.
ఇది వచ్చేసి ఓన్లీ 60 గ్రామ్స్లోనే మీకు హెవీ హారం అయితే వచ్చేస్తుందండి. ఇలాగ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి మరికొన్ని లేటెస్ట్ మోడల్స్ అయితే చూద్దామండి. ఫస్ట్ ఇది చూడండి, మనకి నెక్లెస్ అనమాట, షార్ట్ నెక్లెస్ వస్తుంది. అస్సలు వావ్ సూపర్ అని చెప్పొచ్చండి. లుక్ అయితే మనకి గ్రీన్ కలర్ అండ్ అలాగే వైట్ బాల్స్ ఇచ్చారు, రైస్ బాల్స్ లాగా ఇచ్చారు. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయండి. అసలు చూసుకోండి, లక్ష్మీదేవి అమ్మవారు ఇచ్చారు. ప్రతి లాకెట్కి కూడా మనకి మెయిన్ లాకెట్ వచ్చేసరికి కొంచెం హెవీగా ఇచ్చారు. పద్మంలో కూర్చున్నారనమాట లక్ష్మీ అమ్మవారు. మళ్ళీ అలాగే గ్రీన్ మెరూన్తో పాటు మనకి వైట్ స్టోన్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. అసలు ఎంత చక్కగా ఉందో చూడండి. ప్రతి లాకెట్కి కూడా ఇలాగా డీటెయిల్గా ఇవ్వడం అయితే జరిగింది. దగ్గర నుంచి చూస్తున్నారు కదా, డిజైన్ మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది. మీకు సేమ్ ఇవే నేను చూపించినవే నచ్చినాయి అనుకుంటే చక్కగా స్క్రీన్ షాట్ తెచ్చుకోండి. స్టోర్లోకి రాగానే మీకు ఈ మోడల్ అని అడిగినా కూడా చూపిస్తారు, చక్కగా చూసుకొని బై చేసుకోవచ్చు. లేదు ఇవి కాకపోయినా కూడా ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉందండి మనకి. జస్ట్ మేమేంటంటే శాంపిల్గా ర్యాండమ్గా మాత్రమే చూపించేస్తున్నాము. ఇంత హెవీగా ఉంది కదా, ఇది వెయిట్ ఎంత అనుకుంటున్నారు? 100 గ్రామ్స్ ఏవో అనుకుంటూ ఉంటారు మీరు. జస్ట్ ఓన్లీ 96 గ్రామ్స్ మాత్రమేనండి. మీకు బయట 100 ఎబో 120 గ్రామ్స్ అలా పెట్టాల్సి ఉంటుంది. చూసుకోండి, మనకి శ్రావణ మాసానికి కూడా చాలా అద్భుతంగా యూజ్ అవుతుందండి. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు, మనకి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా వస్తుంది. చక్కగా బ్రైడల్స్ కూడా బై చేసుకోవచ్చండి ఈ ఆఫర్తో అయితే మీకు. ఎందుకంటే బయట మీకు హెవీ అయిపోతుంది ప్రైస్ అనేది. ఇది ఇంకొక మోడల్ అండి, లేటెస్ట్ ప్యాటర్న్ అనమాట. ఎంత బాగుందో చూడండి. వైట్ పోల్కి బాల్స్ అయితే వచ్చేసాయి మనకి. ఇలాగ గ్రీన్ కూడా వచ్చేసింది. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో మనకి. ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసరికి పికాక్ డిజైన్ లాగా వచ్చింది. ఇక్కడ వచ్చేసరికి లక్ష్మీదేవి అమ్మవారిని చూడండి ఎంత బాగా హైలైట్ చేశారో మనకి. ఇవన్నీ కూడా శ్రావణ మాసంకి the best collection అని చెప్పొచ్చండి. ఇక్కడ కూడా మనకి లక్ష్మీదేవి అమ్మవారిని అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కూడా ఇటు టూ సైడ్స్ కూడా మనకి లక్ష్మీదేవి అమ్మవారు అయితే వచ్చారండి. అంతా కూడా మనకి ఇలాగ బాల్స్ అనేది హ్యాంగ్ చేయడం జరిగింది. లాకెట్ కూడా చూసుకోండి, మనకి బిగ్ లాకెట్ అయితే వచ్చేసిందండి. మనకి ఇది మినీ షార్ట్ హారం లాగా వచ్చేసింది అనమాట. చాలా అంటే చాలా బాగుందండి డిజైన్ అయితే. మీరు ఎంత బాగుందంటే అసలు మాటల్లో చెప్పలేము అనమాట. మీరు చూసుకోండి, నచ్చితే మాత్రం చక్కగా స్క్రీన్ షాట్ తెచ్చేసుకుంటే ఇదే కావాలి అన్నా కూడా మీరు రాగానే చూపించేస్తారు అవైలబుల్ ఉంటే. లేదు మీకు వేరే మోడల్స్ కావాలన్నా కూడా చక్కగా చూసుకొని బై చేసుకోవచ్చు. ఇంత మీకు హెవీగా కనిపిస్తుంది కదా, దీని వెయిట్ ఎంతో కూడా చూద్దాం. జస్ట్ ఓన్లీ 109 గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి మీకు. ఎంత బాగుందో చూసారు కదా.
ఇప్పుడు వచ్చేసరికి అనదర్ మోడల్ చూద్దాము. ఇది చూడండి, మీకు అంత హెవీగా వద్దు, సింపుల్గా కావాలి అనుకున్నా కూడా ఈ లుక్ అయితే చూసుకోవచ్చండి. మనకి చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు ఇక్కడ పికాక్ లాగా ఇచ్చారు. మళ్ళీ లక్ష్మీదేవి అమ్మవారు పికాక్, ఇలా 1 by 1 అయితే ఇవ్వడం జరిగింది డీటెయిల్గా. ఇక్కడ వచ్చేసరికి మనకి డిజైన్ అనేది మారిపోయింది, పికాక్ వచ్చేసింది. అటు ఇటు వచ్చేసరికి మెరూన్ స్టోన్ ఇచ్చేసారు సింపుల్గా. ఇక్కడ లాకెట్ చూసుకోండి, మనకి హ్యాంగింగ్స్ ఇచ్చేసారు. అలాగే లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు, చుట్టూ కూడా ఇలా డిజైన్ అయితే ఇచ్చేసారండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా సింపుల్గా లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే ఇలా కూడా చూడొచ్చండి మీరు. దీని వెయిట్ వచ్చేసరికి మనకి జస్ట్ ఓన్లీ 33 గ్రామ్స్ మాత్రమేనండి. చూసారా హారంలో ఎంత లైట్ వెయిట్లో అయితే వచ్చేసిందో. చాలా అంటే చాలా బాగున్నాయండి కలెక్షన్స్ కూడా. మీరు చక్కగా విజిట్ అవ్వండి, మోర్ కలెక్షన్స్ అనేది చూసుకొని ఈ ఆఫర్ని అయితే వినియోగించుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళు కూడా చక్కగా పర్చేస్ చేసుకుంటారు. ఓన్లీ మనకి 5 డేస్ ఆఫర్ మాత్రమేనండి, మళ్ళీ చెప్తున్నాను. మనకి జూలై 5th నుంచి 9th వరకు మాత్రమే అన్నమాట. ఓన్లీ తరుగు వచ్చేసరికి 4% నుంచి 6% వరకు మాత్రమే. వీడియో ఎండింగ్ వరకు చూసిన వారందరికీ thank you so much for watching అండి.